హాయ్ అండి, welcome back to Gruhini Vantillu. నేను మీ శైలజ. చపాతీలు సాఫ్ట్గా రావడానికి పిండి కలుపుకోవడంలోనే ఉంటుందండి నైంటీ పర్సెంట్ వరకు. అలాగే చపాతీలు పెనం మీద కాల్చే విధానం కూడా ఇంపార్టెంటే. చపాతీలు సాఫ్ట్గా పొరలు పొరలుగా వచ్చేలా అలాగే నాలుగు రకాల చపాతీలను అయితే చేసి చూపించబోతున్నాను. అలాగే వీడియో చూసే ముందు నా వీడియోస్ కనుక మీకు నచ్చితే గృహిణి వంటిల్లు ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పిండి తీసుకునేటప్పుడు ఎంత క్వాంటిటీలో తీసుకోవాలో తెలియనప్పుడు ఇలా ఒక గరిటెని ఉపయోగించండి. ఒక గరిటెకి ఒక చపాతీ అవుతుంది. నేనైతే ఇక్కడ నాలుగు గరిటెల వరకు తీసుకున్నాను. ఇందులో ఒక పావు టీ స్పూన్ వరకు సాల్ట్ యాడ్ చేసుకుని బాగా పిండిని ఫస్ట్ కలుపుకుని తర్వాత కొద్ది కొద్దిగా మాత్రమే వాటర్ యాడ్ చేసుకుంటూ పిండి కలుపుకోవాలి. ఒకేసారి అయితే ఎక్కువ వాటర్ యాడ్ చేయకూడదు. గోధుమ పిండిలో చాలా తక్కువ వాటర్ పడుతుంది. అయితే పిండిని పది నిమిషాల వరకు కలుపుకోవాలండి. ఫస్ట్ ఫైవ్ మినిట్స్ ఈ విధంగా వేళ్లతో కలుపుకోండి. ఇక్కడ చూపిస్తున్నట్లు ఫైవ్ మినిట్స్ వరకు కలుపుకోండి. ఈ విధంగా పిండిని ఎంత సాఫ్ట్గా కలిపితే చపాతీలు కూడా అంతే సాఫ్ట్గా వస్తాయి. సో ఇప్పుడు చూడండి, ఈ విధంగా కలుపుకోండి ఇంకొక ఫైవ్ మినిట్స్ వరకు. ఇక్కడైతే పిండినైతే నేనేమి నానబెట్టుకోలేదండి, కలిపిన తర్వాత వెంటనే వేసేసుకున్నాను. అలాగే ఆయిల్ కూడా ఏమీ యాడ్ చేసుకోలేదు. అలా టెన్ మినిట్స్ కలిపేసుకున్నాక ఇలా రోల్ చేసుకుని నాలుగు పార్ట్స్గా డివైడ్ చేసుకోండి. నేను చేసిన నాలుగు చపాతీల్లోనే నాలుగు రకాలుగా నాకు నచ్చిన విధంగా చేసుకున్నాను. ఒక బౌల్లోకి అయితే కొంచెం పొడిపిండి తీసుకున్నాను. ఈ విధంగా రెండు వైపులా పిండిని అంటించుకుని చపాతీని చేసుకోవడమే. చపాతీ చేసేటప్పుడు గట్టిగా ప్రెస్ చేయకుండా ఇలా పై పైన రోల్ చేస్తూ ఉండాలి. గట్టిగా చేసామంటే చపాతీలు కూడా గట్టిగా అయిపోతాయి. మనం ఫోల్డింగ్ చేసే ముందు ఆయిల్ అయితే అప్లై చేసుకోవాలి. అప్లై చేసుకుని ఇక్కడ చూపిస్తున్నట్లు ఫోల్డ్ చేసుకోండి. రెండు వైపులా ఇలా ఫోల్డ్ చేసి బ్యాక్ సైడ్కి తిప్పండి. బ్యాక్ సైడ్కి తిప్పి ఇలా స్క్వేర్ టైప్ వచ్చేలా ఫోల్డ్ చేసుకోవాలి. సో ఇలా చేయడం వల్ల మనకేమవుతుందంటే బటర్ నాన్ షేప్లో వస్తుందండి. దీనిపైన కొంచెం పొడిపిండి చల్లేసుకుని చపాతీని చేసేసుకోవడమే. నేను ఇక్కడ ఆయిల్ అప్లై చేశాను కదా, దాని బదులు బటర్ అయినా అప్లై చేసుకుని చేసుకోవచ్చు. ఇది బటర్ నాన్ లాగా కొంచెం మందంగా ఉంటుంది. బాగా ప్రెస్ చేస్తూ కాకుండా పై పైన ఒత్తుకుంటూ చేసుకోవాలి. సో ఫస్ట్ చపాతీ అయితే అయిపోయింది. సెకండ్ ఇది చూద్దాము. సో ఈ విధంగా పొడిపిండి అయితే చల్లేసుకోండి రెండు వైపులా. షేపు ఎలా వచ్చినా పర్లేదండి, రౌండ్గానే రావాలని ఏం లేదు. ముందుగా ఆయిల్ అయితే అప్లై చేసుకోండి. ఇలా ఆయిల్ అప్లై చేసి ఫోల్డింగ్ చేయడం వల్ల లేయర్స్ బాగా వస్తాయి. ఇక్కడ చూపిస్తున్నట్లు ఫోల్డ్ చేసుకోండి. ఇది ట్రయాంగిల్ షేప్లో వస్తుంది. పొడిపిండి చల్లుకుంటూ చపాతీ కర్రతో స్ప్రెడ్ చేసుకోండి. సేమ్ ట్రయాంగిల్ షేప్లో పర్ఫెక్ట్గా వస్తుందండి. ఇలా డిఫరెంట్ షేప్స్లో చేసుకోవడం వల్ల పిల్లలు కూడా చాలా బాగా తింటారు. అలాగే ఇలా లేయర్స్ లేయర్స్గా చాలా బాగుంటాయండి తింటుంటే. అలాగే మనం పిండిని కూడా చాలా సాఫ్ట్గా కలుపుకున్నాం కాబట్టి మనకి మరుసటి రోజు కూడా చాలా సాఫ్ట్గా ఉంటాయండి చపాతీలు.
సో చూడండి, ట్రయాంగిల్ షేప్లో ఎంచక్కా వచ్చేసిందో. ఇప్పుడు థర్డ్ చపాతీ చూద్దాము. ఈ థర్డ్ ఫోర్త్ ఏంటంటే మనకి కొంచెం పరోటా టైప్లో వస్తాయన్నమాట. ఈ విధంగా క్రాస్గా కట్ చేసుకోండి. ఇక్కడ చూపిస్తున్న విధంగా ఇటు సైడు ఇలా ఫోల్డింగ్, ఇటు సైడ్ కూడా ఈ విధంగా ఫోల్డ్ చేసుకోండి. ఇక్కడ చూపిస్తున్నట్లు హాఫ్ చపాతీ వరకు ఇలా ఫోల్డ్ చేసుకుంటూ రావాలి. ఇలా చేసుకోవడం వల్ల ఏంటంటే మనకి లేయర్స్ లేయర్స్గా వస్తాయి. అలాగే పాన్ మీద వేయగానే మనకి చక్కగా పొంగుతాయండి చపాతీలు. సో టూ సైడ్స్ కూడా ఇదే విధంగా ఫోల్డ్ చేసుకోండి. ఇక్కడ చూపిస్తున్న విధంగా ఈ విధంగా కిందికి ప్రెస్ చేసుకోండి. అప్పుడు మనకి రెండు చపాతీలాగా కనిపిస్తాయి. ఈ రెండింటిని కూడా ఈ విధంగా ప్రెస్ చేసి రెండు మళ్ళీ కలిపేసుకోండి. ఈ విధంగా చేయడం వల్ల చాలా లేయర్స్ అయితే కనిపిస్తాయి మనకి. ఇప్పుడు దీనిపై పొడిపిండి చల్లుకుంటూ గట్టిగా ప్రెస్ చేయకుండా పై పైన ఒత్తుకుంటూ చేసుకోండి. మనకి చేసుకోవడానికి టైం ఉంది అనుకున్నప్పుడు ఇలా ఫ్రీగా మనకి నచ్చిన షేప్స్లో చేసుకోవచ్చండి. పొరలు పొరలుగా మెత్తగా వస్తాయి. సో ఇది కూడా కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు ఫోర్త్ చపాతీ చూద్దాము. ముందుగా ఇలా ఆయిల్ అయితే అప్లై చేసేసుకోండి. నైఫ్తో ఇక్కడ చూపిస్తున్న విధంగా కట్ చేసుకోండి చపాతీని. యాక్చువల్గా పరోటా అనేది మనం మైదా పిండితో చేస్తాము. ఇక్కడ గోధుమ పిండితో కూడా మనకి చాలా పర్ఫెక్ట్గా వచ్చింది. ఇలా గోధుమ పిండితో చేసుకోవడం వల్ల హెల్దీ కూడా కదా. సో చపాతీ అంతా ఈ విధంగా కట్ చేసుకున్న తర్వాత మొత్తం ఈ విధంగా దగ్గరికి తీసుకుని ఇక్కడ చూపిస్తున్నట్లుగా రౌండ్గా చుట్టేసుకోండి. చూడండి, లేయర్స్ అయితే బాగా కనిపిస్తున్నాయి కదా. నేను ఇక్కడ గోధుమ పిండితో కూడా ఇలా ట్రై చేయొచ్చని చేశానండి. నాకైతే చాలా పర్ఫెక్ట్గా వచ్చాయి. మనం ప్రిపేర్ చేసే చపాతీ బాల్స్ మరీ మందంగా మరీ పల్చగా కాకుండా ఉంటే చాలా పర్ఫెక్ట్గా వస్తాయి. సో నాలుగు రకాల చపాతీలు అయితే కంప్లీట్ అయిపోయాయండి. చూడండి, లేయర్స్ అయితే బాగా కనిపిస్తున్నాయి కదా పరోటాకి. సో ఇప్పుడైతే ఈ చపాతీలన్నీ కాల్చుకోవాలి. ఇది కూడా చాలా ఇంపార్టెంటేనండి. ముందుగా పెనంని ఒక పావు గంట వరకు వేడి చేయండి. ఇప్పుడు మీడియం టు హై ఫ్లేమ్ మీద పెట్టుకుని కాల్చుకోవాలి. ముందుగా ఆయిల్ వేయకుండా రెండు వైపులా కాల్చుకోండి. ఇప్పుడు ఆయిల్ యాడ్ చేసుకుని స్ప్రెడ్ చేసుకుని మళ్ళీ టూ సైడ్స్ కాల్చుకోవాలి. ఈ చపాతీలు అయితే కాలుతూ ఉంటాయి. మీకైతే ఇప్పుడు అందానికి సంబంధించి కొన్ని టిప్స్ అయితే చెప్తాను. మంచి గంధము అంటారు కదండి, గంధము అలాగే న్యాచురల్ పసుపు కలిపి రాత్రిపూట రాసుకోవాలి. ఈ రెండు కలిపి కొంచెం వాటర్ యాడ్ చేసుకుని మెత్త పేస్ట్ లాగా చేసుకుని ముఖానికి పట్టించేసి ఒక పది నిమిషాల వరకు మర్దన చేసుకుని కడిగేసేయండి. ఇలా డైలీ చేశారనుకోండి ఫేస్లో చాలా గ్లో వస్తుందండి. ఇది నైట్ పడుకునే ముందు చేయండి. శనగపిండి రుద్దుకున్న తర్వాత ముఖానికి తేనె పట్టించండి. ఈ తేనెని ఫేస్కి అప్లై చేసి నైట్ అంతా అలాగే ఉంచి మార్నింగ్ గోరువెచ్చని నీటితో ఫేస్ని వాష్ చేసుకోవాలండి. తేనె రాసుకోవడం అంటే మనం మసాజ్ లాగా చేసుకోవాలండి ఒక టెన్ మినిట్స్ వరకు. అర్థమైంది కదా అండి? అంటే ఫస్ట్ శనగపిండి రాసుకుని ఒక పది నిమిషాలు ఉంచి కడిగేసుకున్న తర్వాత మళ్ళీ తేనె రాసుకోవాలన్నమాట. ఆ తేనె కూడా ఒక పది నిమిషాల వరకు మసాజ్ చేసుకుంటూ ఉండాలి. మసాజ్ చేసుకున్న తర్వాత అలాగే ఉంచేసి మరుసటి రోజు ఉదయాన్నే గోరువెచ్చటి వాటర్తో కడిగేసుకోండి. ఇలా చేస్తే ఫేసు మంచి గ్లో వస్తుంది, అట్లాగే స్కిన్ కూడా చాలా సాఫ్ట్గా ఉంటుందండి. సో ఇప్పుడు మనం టాపిక్లోకి వచ్చేద్దాం. ఇప్పుడు నాలుగు రకాల చపాతీలు అయితే ఫ్రై అయిపోయాయి. మనం లాస్ట్లో చేసిన పరోటా లాగా చేసాం కదండి, అదైతే కొంచెం ఇలా ప్రెస్ చేసుకోండి, పరోటా లాగా లేయర్స్ అయితే కనిపిస్తున్నాయి చక్కగా. సో మీరు కూడా ఇలా ఒకసారి ట్రై చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి. అలాగే నా వీడియోస్ నచ్చి నాకు సపోర్ట్ చేయాలి అనుకుంటే గృహిణి వంటిల్లు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ కూడా చేయండి. Thank you for watching.